అంతే కదా అదో ఒక కొత్త అధ్యాయం మొదలవుతాడు అత్యధిక విజనగరిన ఉండితే నువ్వు ముందులొచ్చేటప్పుడు దాంతో సంబంధం లేక రాయక సాయం అనేది

ఇప్పుడు సంబంధం ఇప్పుడు తిప్పి ఉన్నాడు ఏం ఏమి చెప్పాలంటే మేము చేపలు బతికేస్తున్నాము మా చేపల పోయి మా మత్స్యకారులనే కార్మికులుగా వాళ్ళను తీసుకపోయి చేసి పూడు చుట్టు చేసుకుని మా దగ్గర వచ్చి పైసలు వసూలు చేసుకుని పాస్ అయిన తర్వాత టైం చేసుకుని చెప్పే పద్ధతి కాదు కదా వసూలు చేస్తాం అది సరైన పద్ధతి కాదు దాన్ని ఖండిస్తున్నాను మనం తీస్తే వాటర్ పోయినాయి ఓటేస్ వేయలేక మళ్ళీ ఎవరిలో కంప్లీట్ చేసేటప్పుడు బిడ్డ కు వాటర్ ఉండని కంప్లీట్ చేసినట్టు వాళ్ళు కావాలని చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఆపేస్తారు దాన్ని ఇప్పటికి వాటర్ మొత్తం పోయి దానికి మనకి ఎంత ఎస్టిమేషన్ కావాలో అన్నీ ఏర్పడుతుండే అట్లా ఇప్పుడు మూడు సంవత్సరాలు చేయించుకుంటే అట్లా చేసేస్తారు మొత్తం కాకుండా వేసేస్తారు అది పోయినసారి కూడా మన రైతులకు ఒక పంట కూడా వండలేదు మేడం భూములు రిపేర్ చేయమన్నారు మేడం అంటే పశువులకు తాగడానికి నీళ్లు ఉండేది అంటే ఒక చిన్న రిజర్న్ చూపించి మళ్ళీ యథావిధి టూమ్ ఓపెన్ చేసిన టూమ్లను బోసి ఎప్పుడు యథావిధి ఎప్పుడు కూడా ఈ చెరువులో ఏదంటే ఉన్నటువంటి ఈ కింద ఉన్నటువంటి భూములు కింద చెరువు కలగకుండా కాలువలు ఉంటాయి కింద రైతులకి పెద్ద పెద్ద రైతులు ఇది ఉన్న కాలువలని కబ్జ్ చేసి కబ్జ్ చేసిన చిన్న చిన్న రైతులు పాపం ఒక పది గుంటలలో ఇరవై గుంటలలో రైతులు ఉంటే వాళ్ళకు వేరే నీళ్ళు వచ్చే గత్యంతరం లేక రెండు సంవత్సరాల నుంచి పంటలు వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూములని కానీ తొడవనుకుంటారు ఎందుకంటే ఉన్నటువంటి పిల్లకాలం దానికి చరిత్ర ఉన్నటువంటి ఆయకట్టుకు సంబంధించిన పిల్లకాలం మొత్తం కప్పు చేస్తారు మొత్తం మేడం ఈ ఫోన్ మొత్తం ఓపెన్ అయినా ఇంకా ఫార్టీ పర్సెంట్ నేను అక్కడ ఇప్పుడు కూడా జీరో జీరో వాటర్ అనేది ఎప్పుడు లేదు అంటే మీద ఒకటి ఫేక్ దీని ఫేక్ మ్యాటర్ సృష్టించి ఫస్ట్ ఒక నీళ్ళు ఎట్లా నీళ్ళు అన్నట్టు ఒక చిన్న మ్యాటర్ సృష్టించి అని చెప్పారు నేను మెట్పల్లి మండలం వెల్లుల్లో గ్రామానికి చెందిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు నా పేరు కంటి గారికి ఈరోజు మేము గౌరవ స్థానిక ఆర్డీఓ గారిని వీళ్ళ తప్పము సమర్పించాలని విషయం ఏంటి అంటే మా వెల్లిలో మేము అత్యధికమైనటువంటి విస్తృతం కలిగిన వందల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే చెరువు ఈరోజు ప్రధాన తోమలని శిథిర వస్తువు నిర్మలి నిర్మల్ దశలో ఉన్నాయి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ వినియోగపత్రాలు సమర్పిస్తున్నాము సమాజ కాదు అధికారులు డిఫ్టీ ఇంజనీర్ గారు కూడా అక్కడికి వచ్చి చేసి పరిశీలించడం తప్ప దాన్ని ఎటువంటి చర్య తీసుకోవడం లేదు ఇప్పుడు వర్షాకాలం సమీపిస్తుంది కాబట్టి వచ్చే వర్షపు భారీ అతి భారీగా వచ్చే వరద ఇంత ఇంతకుముందే అవి రోడ్డు అయితే మన కట్ట పూత పోసుకపోయి రోడ్లన్నీ కూడా అవి తెగిపోవడం చేయడం జరిగింది దాంతో రైతులు కానీ ప్రజలు కానీ చాలామంది కూడా నేను నాస్టా ప్రేమ చేసినట్టు కూడా అధికారులు సత్వరంలో స్పందించి యుద్ధ ప్రాతిపదికను వాటిని పునరుద్ధరించి చేసి యథావిధిగా చెరువును కాపాడాలని కోరుకుంటున్నాను నా పేరు నీలి రాజేడ్డి అయితే గతంలో ప్రజావాణి ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఈ ఒకటి తూముల మరమ్మత్తుల విషయంలో ఒకటినే తూములు మరమ్మతులు ఏదైనా విషయంలో కూడా అక్కడికి ప్రీతి పత్రం ఇవ్వడం జరిగింది అయితే అక్కడ కంప్లీట్ చేసినప్పుడు ఏంటంటే సత్వరంగానే ఉన్నటువంటి ఉన్నటువంటి చెరువుకున్నటువంటి చెరుపైనటువంటి అధికారులు ఉన్నా కానీ వాళ్ళు వచ్చిండ్రు చూసిండ్రు చేసిండ్రు మేము సరే మేము తోములు రిపేర్ చేపిస్తాం ఏదైనా మేము చేయిస్తామని చెప్పి చెరువు ఆయన చెరువులటువంటి డి గారు అరుణ్ కుమార్ గారు వచ్చారు ఇది చేపిస్తామని చెప్పి వారు కూడా వచ్చి ఈ ఈ పైనటువంటి మట్టి పూడిక మట్టి కూడా రెండు రోజుల కింద పది రోజులు సుమారుగా పది రోజులు పది రోజుల క్రితం ఈ గంగపుత్ర సంఘం ద్వారా వాళ్ళ ద్వారానే ఇప్పుడు ఎవరైతే గతంలో ఈ చెరువు మ ఈ తూములు ఎవరైతే మట్టి పోసారో ఆ మట్టిని కూడా ఇవి వీళ్ళ సంఘం తరపునే వీళ్ళే సంఘం సభ్యుల వాళ్ళు తీసేసారు తీసేసిన తర్వాత తీసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే చెరువు కట్ట కింద ఈ చెరువుకు సంబంధించినటువంటి ఈ పిల్ల కాలువల ద్వారా ఇంత గతంలో వాళ్ళ పిల్ల కాలువలు ఎవరెవరైతే కబ్జు చేసుకున్నారో ఆ కబ్జు చేసుకున్న రైతులు ఏంటంటే ఈ తూములు రిపేర్ చేస్తే ఉన్నటువంటి నీళ్ళు రేపు మా ఇండ్లకి వస్తే మా పంటలు పాడైపోతే అన్న ఉద్దేశం కొని మళ్ళీ తెచ్చి దాని మీద తూముని మూసేసి అందులో మట్టి మట్టి వేయడం జరిగింది ఇప్పటి కూడా పైనటువంటి చెరువుకు సంబంధించి సంబంధించినటువంటి ఎటువంటి ఒక అధికారులు దాని దాని దానిపైన చర్య తీసుకో చర్య చర్య తీసుకోలేరు ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఒక చిన్న ఇప్పుడు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ తూళ్ళలో నీళ్ళు పోతే మాకు పశువులకు తాగడానికి నీళ్ళు అనేది ఒక కాన్సెప్ట్ ఒక సృష్టి ఫేక్ అనేది ఒక కల్పితమైనటువంటి దాన్ని సృష్టించి పశువులకు నీళ్ళు లేవనే ఒక ఆలోచనని ప్రజల అధికారుల దృష్టికి తీసుకొచ్చారు అధికారులను కూడా తప్పు తప్పుతో ఉంటే ఆ యొక్క రూమ్ రిపేర్ చేపేసి రిపేర్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఇంకా నలభై శాతం నీళ్ళు ఉంటాయి ఇప్పుడు తాగడానికి నీళ్ళు ఉంటాయి ఇప్పుడు ఈ నీళ్లు ఏంటంటే అక్కడ కింద కింద ఆయకట్టు కింద యాభై ఎకరాల పొలాలు ఇప్పుడు పడితే ఉన్నాయి ఇప్పటికి కూడా ఎందుకంటే వాళ్ళకు చెప్పుకునే నాదులు లేక గత్యంతరం లేక ఈ పెద్ద పెద్ద రైతులు ఏం చేస్తున్నారంటే ఆ ఉన్నటువంటి కాల్వలు కలుపుకొని ఈ ఉన్నటువంటి చిన్న సనగ రైతు మన నీళ్ళు రాకుండా చేస్తారు పాపం ఒక రెండు రెండు పంటల నుంచి అసలు పంటలు పండించుకోలేము పండి పండించుకోలేము ఎందుకంటే నేను కూడా ఒక రైతులు కాబట్టి నా యొక్క బాధ ఈ మా పెద్ద చెరువు పది సంవత్సరాల నుంచి వాటర్ పోక చెరువు మొత్తం వర్షాకాలమే ఫుల్ నిండుతుంది ఈ తూము రిపేర్ అయ్యే వలన కిందికి పంటలు పండాక చాలా మంది రైతులు కూడా బాధపడుతున్నారు ఈ నీరు పది సంవత్సరాలు అట్లనే ఉండడం వల్ల చెరువు యొక్క వాటర్ కూడా కలుషితం అయిపోయి వాళ్ళకి చెరువులకు స్థానానికి వెళ్ళడానికి కూడా వాళ్ళందరికీ శారీరకమైన దు దుడుదలు కానీ కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి మరి ఒక గంగపుత్ర సంఘం సభ్యులు ఒక మూడు నాలుగు వందల కుటుంబాలు ఆ చెరువు మీద ఆధారపడుతున్నారు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి అంతకుముందు ఏఈ గారు ఉన్నారు ఆ ఏఈ గారు ఏమన్నారంటే తూము రిపేర్ చేస్తా వాటర్ తీసేయాలని చెప్పింది అప్పుడు మా సంఘం నుంచి ఖర్చు పెట్టుకొని వాటర్ తీపిచ్చినము లాస్ట్కి వాటర్ తీసిన తర్వాత రిపేర్ చేసే టైంలో వర్షాలు పడుతుందని చెప్పేసి మళ్ళీ దాన్ని ఊహించిండు మళ్ళీ ఇప్పుడు మేము ఎడ్యుకేషన్ వాళ్ళకి చెప్తే మొన్న డిగా నర్న ఏం చేశానంటే వాటర్ తీసేయండి నేను రిపేర్ వేపిస్తాను చెప్పిండు సంఘం నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మొత్తం మట్టిని మా సంఘం నుంచి తీపిచ్చిన తర్వాత నాలుగు రోజులు వాటర్ పోయిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు రైతులు వాళ్ళు కంప్లీట్ అయ్యే వలన దాన్ని మొత్తం మళ్ళీ తూములు మూగించిండు ఇప్పటికీ వాటర్ పోయి తుము రిపేరు మనకు చేయడానికి అవకాశం ఉంటుండే ఆ రైతులు కూడా ఎవరంటే తూము యొక్క వాటర్ పోతే ఆ కాలువలను కబ్జా చేసుకున్న రైతులే దయచేసి వాళ్ళ మీద కూడా ఆ కబ్జా చేసుకున్న రైతుల మీద కూడా సర్వే చేసి వాళ్ళ యొక్క భూములు ఎంత కబ్జా చేసుకున్నారో దాన్ని కూడా రీసర్వే చేసి ఇప్పించగలని మేము కోరుతున్నాము ముఖ్యంగా మా గంగపుత్ర సంఘం మూడు వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి జీవనాధారం మీద ఆ తూము రిపేర్ చేయించి మా గంగపుత్ర సంఘం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం